ముదిరాజ్. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్. రేపు ఆదివారం రోజు మన తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో దసరా సమ్మేళనం అలయ్ బలయ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా నవాడ ముత్తయ్య గారి జయంతి కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. కనుక ముదిరాజు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అనంతరం మనకు సామూహిక సత్యనారాయణ వ్రతాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అలయ్ బలయ్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు శ్రీ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్, మన ముదిరాజు జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్, మన ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్, ఎందరో ప్రముఖులు విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముదిరాజులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఇప్పుడు గతంలో మనకు ఐఏఎస్, ఐపీఎస్లుగా మొన్న సెలెక్ట్ అయిన వారిలో గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన వారికి మన ముదిరాజు మహాసభ తరపున సన్మాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమానికి మొత్తము దొడ్ల సదానంద్ ముదిరాజ్ మరియు ఈ తోట సురేందర్ ముదిరాజ్, శ్రీకాంత్ ముదిరాజ్, మోహన్ ముదిరాజ్ వీళ్ళందరూ కలిసి కట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కనుక ముదిరాజు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ మీ వెంకటేష్ ముదిరాజ్.